మంచిర్యాల అంతర్గాం బ్రిడ్జిను త్వరగా పూర్తి చేయాలంటూ మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాశ్రావు డిమాండ్ చేశారు. మంచిర్యాల నుండి అంతర్గాం బ్రిడ్జి పూర్తయితే పెద్దపల్లి, కరీంనగర్, హైదరాబాద్ వెళ్ళడానికి 18 కిలోమీటర్ల దూరభారం తగ్గుతుంది. ఖచ్చితంగా ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలంటూ వారు కోరారు. గత కొద్ది రోజుల క్రితం ఆర్ఎండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి ఆయనకు వినతి పత్రం అందించామని తెలిపారు. ముల్కల్ల నుంచి బ్రిడ్జి నిర్మిస్తున్నట్టు వచ్చిన వార్తలను మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ మంచిర్యాల నుంచి అంతర్గాం బ్రిడ్జి నిర్మాణం చేస్తేనే ప్రభుత్వానికి వ్యయం ఖర్చు తగ్గుతుంది. ఖచ్చితంగా నేను ఒక 2-3 రోజులలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ఈ బ్రిడ్జికి సంబంధించిన పనులు ప్రారంభించాలంటూ ఆయనకు వినతి పత్రం ఇవ్వనున్నట్టు మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాశ్రావు తెలిపారు.
మంచిర్యాల ప్రెస్ మిత్రులకు, నేను నా జననం ఇక్కడనే, పక్కకు ముల్కల్ల మా తల్లి. మొదటి కాన్పు జనరల్గా పూర్వం ఏదైతుందో తల్లిగారు చూస్తారు ఖర్చులు గిర్చులు. నా పేరే, నేను ఎమ్మెల్యే 83 అయ్యే వరకు నా పేరు మంచిర్యాల ప్రకాష్. ఒక జగిత్యాల కాలేజీలో ప్రెసిడెంట్ ఉండే, ఆయన పేరు జగిత్యాల ప్రకాష్, నా పేరు మంచిర్యాల ప్రకాష్. తో దీని గురించి నేను కన్సర్న్డ్. ఎమ్మెల్యే కాకముందు కూడా, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఏమేమి చేసినా అది పెద్ద లిస్టు ఉంది. గవర్నమెంట్ పరంగా ఏమి ఇచ్చాను. ఎమ్మెల్యే కాకముందు డిగ్రీ కాలేజ్ ఎట్లా వచ్చిందనేది it is on the record. Regional committee పద్ధతిలో ఏ పద్ధతిలో మేము ఫండ్స్ తెచ్చామంతా కాలేజీ ఫంక్షన్ అప్పటి పేపర్ కటింగ్స్ కానించి కూడా నా దగ్గర ఉన్నాయి చూపాలనుకుంటే. మంచిర్యాలంటే నాకు ఒక రాజకీయ లబ్ధి కోసం కాదు. నాకు ఈ బ్రిడ్జ్ అనేది మంచిర్యాల టు గోదావరి బ్రిడ్జ్ 4 ఇయర్స్ నుంచి నేను ఏదైతుందో దీన్ని వెంబడిపడ్డాను. 4 సంవత్సరాల నుంచి ఎప్పుడైతే కేసీఆర్ గారు ఎన్నికల్లో ప్రామిస్ చేశారో 18లో, అప్పటి నుంచి ఏదైతుందో నేను కేసీఆర్ గారు అపాయింట్మెంట్ అడిగాను, అపాయింట్మెంట్ ఇవ్వలేదు. బహిరంగ లేఖ రాశాను అతనికి, ప్రశాంత్ రెడ్డి గారి మంత్రికి. ఎప్పుడు ఫస్ట్ లేఖ అంటే 28/9/2020 అబౌట్ ఎంసీసీ అండ్ ఈ బ్రిడ్జ్ దాని గురించి. ఇది నేను ఇప్పుడైతే వేసుకున్నది కాదు, స్టాంప్ వేసింది కూడా మీకు ఇస్తాను, కవర్తో సహా నాకు బ్యాక్ వచ్చింది. సో అనుకోకుండా మన ముఖ్యమంత్రి గారు మొదలు 1,20,00,000 దాన్ని రీషెడ్యూల్ అయింది.
1.64 ఎంతో ఇప్పుడు దానికి ఉన్నది, మీ కాపీకి అటాచ్ చేసి ఉంది. నేను అనుకుంటున్నా, నాకు మొన్నటి వరకు తెలియదు, మంత్రి గారిని R&B secretary పక్కకే ఉంటుంది, శ్రీనివాస రాజు గారని తిరుపతి దేవస్థానం ఈవోగా ఉండ్రి, చిత్తూరు జిల్లా నగిరివాసి, నాకు చాలా క్లోజ్ వారు. Is the head after minister, ఆయనే ఆర్డర్ చేసేదాన్ని సెక్రటరీ. మళ్ళీ ఇంజనీరింగ్ చీఫ్ అంటారా ఏదంటారా అది ఎర్రమంచి, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. నేను 12 నాడు రిప్రజెంట్ చేయడం జరిగింది దీని గురించి మంత్రి గారికి. మీకు ఫోటోలు కూడా పంపాను నేను, మళ్ళీ కావాలంటే ఫోటో. ఇది ఎకనాలెడ్జ్మెంట్. అలాగే సెక్రటరీ గారికి ఒకటే కాపీ నేను ఇచ్చింది. సెక్రటరీ గారికి కూడా ఏదైతుందో వారికి ఇచ్చి కూడా స్వయంగా చెప్పడం జరిగింది. అక్కడ ఎవరు చీఫ్ ఉన్నారో నాకు తెలియదు, ఎవరు కాంట్రాక్టరో నాకు తెలియదు, కాంట్రాక్టర్ పేరు తెలియదు. గతంలో ఆయనే గూడెం నుంచి హైర్ చేశాడు, మంచి కాంట్రాక్టర్ అని, కానీ ఆయన మిడిల్ క్లాస్. అతనికి డిపార్ట్మెంట్ పరంగా 20 కోట్ల పైన బిల్స్ రావాలి, 3 ఏళ్ళకెళ్ళి పెండింగ్ ఉన్నాయి. ఈ వర్క్ స్టార్ట్ చేయాలంటే నా దగ్గర డబ్బులు లేవు, నా 20 కోట్లు నా బిల్లు ఇవ్వండి, ఇస్తే నేను చేయడానికి తయారైంది. అగ్రిమెంట్ అయ్యి మోర్ దాన్ 3 మంత్స్ అయింది, 3 నెలలు అయింది, 4వ నెల. ఈ బ్రిడ్జ్ నిర్మాణము 2 సంవత్సరాల లోపల పూర్తి కావాలనేది అగ్రిమెంట్. ఇప్పుడు ఈ 3 నెలలు అయింది అనుకోండి, మళ్ళీ 3 నెలలు ఛాన్స్ ఇస్తారు, అంటే 2 సంవత్సరాలు పూర్తి. దాని తర్వాత అవసరమైతే పెనాల్టీ కార్నర్ కూడా వేసే అవకాశం ఉంటుంది కావచ్చు, నేను మాట్లాడినా. బట్ నా ముందే మినిస్టర్ గారు ఇమీడియట్గా వాళ్ళ హెడ్ ఆఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి, సి ఎవరో ఉంటారు, సమ్ రవీందర్ అంటారు, రవీందర్ ఆయన 10 ఏళ్ళు రిటైర్ ఆయనకి ఇచ్చారు. నేను అనుకుంటే ఈజే వెల్మా రవీందర్ అని మాట్లాడాడు. ఆయన సీఎం గారి లేరు, సీఎం అవుట్ ఆఫ్ టూర్, 12వ తారీఖు is not in India లేడు ఆయన. సో సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీ ఏదో మీటింగ్స్ పిలిచాడు, అక్కడ మీటింగ్లో ఉన్నాడని చెప్పాడు. ప్రకాష్ రావు గారు ఇది జెన్యూన్, నేను హాస్పిటల్లో కలిసి ఆయన సర్జరీ ఎప్పుడో చెప్పాను, ఎప్పుడు సెక్రటరీ వస్తే అప్పుడు నేను మెమోరాండం ఇస్తాను, మాట వరుసకు చెప్పను. ఆ కాంట్రాక్టర్ ఎవరు తెలియదు, అది ఎక్కడ బ్రిడ్జ్ మంచిర్యాల, అది ఇది శాంక్షన్ అయింది, 3 నెలలకెళ్ళి కావడం లేదు. 1700 కోట్ల రూపాయల బ్రిడ్జిలు, 1700 కోట్ల రూపాయల బ్రిడ్జిలు క్యాన్సిల్ చేసిండు గత ప్రభుత్వం. అంటే ప్రయారిటీ ఉందా? కొన్ని ప్రయారిటీ లేకున్నా, పబ్లిక్ కన్వీనియంట్ లేకున్నా ఆ నాయకుల ఇంట్రెస్ట్ కోసం బ్రిడ్జిలు కట్టిన ఇన్సిడెంట్ ఉంది, దీంట్లో ఉంది, నేను చెప్పాను. ఎక్కడ ఇప్పుడు కలమడుగు మీదకి వెళ్ళి ఇందనపల్లి ఒక బ్రిడ్జ్ వస్తుంది, ఒకటి ఖానాపూర్ వస్తుంది, ఒకటి కడమ వస్తుంది. అవి ఎడికి పోవాలి సార్? అయితే నిర్మల్ ఎక్కాలి, అయితే ఉట్నూరు నుంచి హైవే ఎక్కాలి. ఏమన్నా అది కన్వీనియంటా? అక్కడ ఎన్నైతే వెహికల్ నడుస్తాయో అక్కడ 100 నడిస్తే ఇక్కడ 1000 వెహికల్ నడుస్తాయి. ఈ 1000 ఎక్కడి నుంచి పోతున్నాయి? ఇప్పుడు గోదావరి మీదకి వెళ్ళిపోతుంది, గోదావరిఖని బ్రిడ్జ్. దీనివల్ల ఇప్పుడు మంచిర్యాలకి వెళ్ళి మీరు వెళ్ళింది సార్, మీకు నస్పూర్, సిసిసి, శ్రీరాంపూర్, ఇందారం, గోదావరిఖని, ఎన్టీపీసీ, ఈ డిస్టెన్స్ 16 కిలోమీటర్లు ఎక్కువ అవుతుంది. ప్లస్ ప్రయాణం ఏదైతుందో టెన్షన్, డ్రైవ్ నువ్వు మీరు స్వయంగా చేసినా డ్రైవర్ ఉన్నా కూడా 1 hour 45 minutes, అంటే మార్నింగ్ ఈవినింగ్ ట్రాఫిక్ లేనప్పుడైతే it is going to 45 నిమిషాల నుంచి 1 అవర్ మోర్ దాన్ అవుతుంది.
ఇక్కడ నుంచి గోదావరి 20, ఏది ఇప్పుడు మన అక్కడ కాలేజ్ రోడ్ ఉంది కదా, 2 అవతల 16, 18 కిలోమీటర్లు మాత్రమే, 18. ఇట్లా పోతే ఎంత వస్తుంది? ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి 15 గోదావరి బ్రిడ్జ్ వరకు, 17 ఆ బసంత్ నగర్ కనుక 32, 32లో 18 పోతే ఎంత అన్న? 32లో 18 పోతే 14 కిలోమీటర్లు, 14 కిలోమీటర్లు పోను రాను 28 కిలోమీటర్లు దూరభారం అవుతుంది. ఇది కనెక్టివిటీ. ఇక్కడ దానిక పెద్ద రోడ్ వస్తుంది. ఇది లక్ష్మీ టాకీస్ నుంచి బైపాస్లో వెళ్ళుకుంటూ పోయి ఆర్ డైరెక్ట్ ఊళ్ళో అయితేనే మంచిర్యాలలో అయితే డైరెక్ట్ వెళ్ళిపోతారు బ్రిడ్జ్ మీదకి. శ్రీరాంపురం నర్సపురం వస్తారు. హైవే ఏదన్నా లారీలు వచ్చినాయి అనుకోండి చంద్రపూర్ ఇట్ట లక్ష్మీ టాకీస్ నుంచి డైవర్ట్ చేసుకుంటూ లారీలను నిషేధిస్తారు. ఇక్కడ ఐబీ కాడ నుంచి జస్ట్ 100 మీటర్లే కదా ఐబీ నుంచి పోయి చూడుతుంది. ఇప్పుడున్న బ్రిడ్జ్ ఇది కంటిన్యూటీ ఏదైతుందో ఉండదు, ఒక రౌండ్ వస్తుంది. ఇక్కడ నుంచి పోయేదంతా మీదికి ఎక్కుతాయి వెహికల్స్, ఎక్కి డైరెక్ట్ బ్రిడ్జ్ మీదకి పోతాయి, రైల్ బ్రిడ్జ్ మీదకి. అది connectivity Jagdalpur and Chennur are Godavarikhani పైనుంచి పోతాయి. కిందికి ఏదైతుందో ఈ వెహికల్ ఇటు నుంచి వచ్చేది కానీ మంచిర్యాలకి వెళ్ళి మీరు కిందికి వెళ్ళిపోతారు. ఇది ఇక్కడ ఫ్లైఓవర్ చేస్తుంది. ఇది ప్లాన్. దీని మీద సుమన్ గారి వెంబడి నెంబర్ ఆఫ్ టైమ్స్ పడ్డాను, కోనప్ప గారు, అలాగే అరవింద్ రెడ్డి గారు సీఎంతో లంచ్ చేసి రిప్రజెంట్ చేశాడు అరవింద్ రెడ్డి. దివాకర్రావు గారితో నాకు మాటలు లేవు కనుక దివాకర్రావు గారు కృషి చేశారు దీంట్లో. నేను మొన్న సెక్రటరీ గారిని కలిసినప్పుడు దివాకర్ గారు ఒక 10 సార్లు కలిసిందని చెప్పాడు శ్రీనివాసరాజు గారు. మంత్రి అంటే ఈయన కొత్తగా అయింది కదా మంత్రి వెంకటరెడ్డి గారు కదా. సో ఇది కృషి చేసిన వాళ్ళు. ప్రశాంత్ రెడ్డి గారు స్వయంగా ఢిల్లీలో మీ మీడియా మిత్రులు దాదాపు ఒక 15-20 మంది evening, Dayakar Rao Panchayati Raj minister, Niranjan Reddy agriculture ఏదో సంథింగ్ మహబూబ్నగర్, ఈయన కడుపులో తలకాయ పెట్టిన సార్ ఇది వెరీ ఇంపార్టెంట్ ప్రశాంత్ రెడ్డి గారు, ఇంత డిఫరెన్స్ అవుతుంది, వందల మంది వస్తుండ్రు మంచిర్యాలకి వెళ్ళి కరీంనగర్ రెఫర్ చేస్తే తిరిగిపోవడంలో 1.5 అవర్ ఎక్కువ అవుతుంది. అంటే ఆయనే శాంక్షన్ చేయించి ఈ బాల్క సుమన్ వస్తాడు అనుకోండి, కోనప్ప గారు అనుకోండి, రామ్మోహన్ రావు గారు film development corporation chairman, KCR గారి క్లోజు, టీఆర్ఎస్ నాయకుడు, మీ అందరికీ తెలుసు రామ్మోహన్ రావు గారు, పూస్కూరు రామ్మోహన్ రావు, దివాకర్ రావు గారిని కలవరు, మా ఇద్దరికి మాటలు లేవు కనుక నేను నా ప్రయత్నం ఏదైతుందో ఒక ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడుగుకున్నా, ఓపెన్ లెటర్ రాసి ప్రెస్లో వచ్చిన కటింగ్స్ ఉన్నాయి, ఓపెన్ లెటర్స్ ఉన్నాయి. సో నాకు రిసీవ్డ్ అనేది కూడా వచ్చింది, ఆ డిపార్ట్మెంట్ సెక్రటరీ కూడా రాసినవి కూడా ఉన్నాయి నా దగ్గర, ఆల్ ఆఫ్ రికార్డ్స్. కోర్టుకు వెళ్ళాను, 1,35,000 రెండు కేసులకు. నవీన్ రావు అని ఈ మేడారం ఏది ధర్మారం దగ్గర, ఆ నవీన్ రావుకి వస్తే పార్టీ ఎవరు కన్సర్న్ ఉండాలి ఈ బ్రిడ్జ్ గురించి, అంటే లబ్ధిదారుడు ఎవరికైతే నష్టపోతుండో ఇది శాంక్షన్ అయితే ఎవరికైతే నిత్యము ఇబ్బంది అవుతుందో, is from Brahmanapalli, మన అంతర్గాం మండల్, అతను ఒక అక్కడ సఫర్ అయ్యే వాళ్ళు ఒకడు. ఆ ప్రాంతం అయితే 30 గ్రామాలకు connectivity to Mancherial and market కూడా. ఇంతకుముందు మేము గోదావరికి మార్కెట్ చేస్తుంటే ఒక్కొక్కసారి గోదావరి అనుకోకుండా వస్తే బోరాలు ఉంటాయి కదా, తడుస్తుండే. ఏది మేము పల్లికాయ వడ్లు తెస్తే ఇక్కడ ఆరబోసి మార్కెట్ ఎక్కడ ఉండే, ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉండే. నేను స్వయంగా వచ్చేటోడు. అప్పుడు బండ్లు లేస్తుండే, బరువు ఉన్నా కూడా నీళ్లు అనుకోకుండా వస్తాయి కదా సార్ వర్షం పడితే, ఇట్లా అటు ఇటు నిల్చుందరు, ఏదో అక్కడ బోయలు ఉంటే గీరలు లేవకుండా. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతానికి లాభం జరుగుతుందని ఈ ప్రాంతం వానిగా దీని యొక్క ఇంపార్టెన్స్ గురించి నేను మంత్రి గారికి సెక్రటరీ గారికి చెప్పాను. సెక్రటరీ గారు ఇమ్మీడియట్గా ఫోన్ చేశాడు నా ముందు, ఎవరు అదే రవీందర్ రావు అని చేసి, ఏంటిది ప్రాబ్లం, మనం 1700 కోట్ల రూపాయల బ్రిడ్జ్లు క్యాన్సిల్ చేసినాం కదా, ఆ రివ్యూలో ఇది మనకు రాలే కదా అన్నాడు. సార్ రాలేదు, ఇది క్యాన్సిల్ కాలేదు అని చెప్పాడు ఆయన. అన్నప్పుడు ఏంది ప్రాబ్లం, ఎవరి కాంట్రాక్టర్ అంటే, సార్ ఇది విజయవాడ కంపెనీ, ఆయనకు మనం 20 కోట్ల రూపాయలు ఇవ్వాలా, ఆ 20 మనం ఇవ్వగలిగితే ఆయన ఇమీడియట్ వర్క్ స్టార్ట్ చేస్తారు. సార్ సాయిల్ టెస్ట్ అయింది, ఎవ్రీథింగ్, నీళ్ళు కూడా ఏముందో ఇప్పుడు మీకు ఫోటోలు చూపెడతా, నా దగ్గర ఉన్నాయి ఫోటోలు మీకు ఫార్వర్డ్ చేస్తా. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తే వర్షాలు వచ్చే వరకు ఖచ్చితంగా ఏదైతుందో పిల్లర్ లెవెల్ వెళ్ళిపోతుంది. తర్వాత too easy to work, 2 years లోపల కంప్లీట్, 2 years లోపల అవుతుంది, 2 years లోపల అవుతుంది. సో అటువంటిది కొన్ని పత్రికల్లో చూశాను. ఎవరు దీని వెనుక ఉన్నారు, ఎవరు నాకు సంబంధం లేదు. ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వాళ్ళు కోవా లక్ష్మి ఆమె పేరేంటి ఆసిఫాబాద్ కానీ, హరీష్ బాబు అది బీఆర్ఎస్ హరీష్ బాబు కానీ, ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు గారు కానీ, వినోద్ గారు కానీ, వివేక్ గారు కానీ, అలాగే వెంకటేష్ నేత కానీ ఎంపీ, అటు సైడ్ ఉన్న మక్కాన్ సింగ్ అండ్ శ్రీధర్ బాబు, ఈ అందరూ ఒక మీటింగ్ పెట్టుకొని పబ్లిక్ హియరింగ్ చేసి ఇది బ్రిడ్జ్ ఆ మూడింటి కంటే ఇది వాల్యూవా కాదా, ఈ చేంజ్ అయ్యే వలన దీని పరిణామం ఏమవుతుంది. మొన్న ఒక పత్రిక చూశాను, పెద్ద ఐటమ్ నాకు పంపారు, పత్రిక పేరు చెప్పాను. డిజైన్ చేంజ్ చేస్తున్నారు, రూట్ చేంజ్ చేస్తున్నారు, ముల్కాల ఎంపీ లేదు అని రాశారు. దాని వెనుక ఎవరున్నారు అనేది తెలియదు. డిపార్ట్మెంట్ వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు, ఇప్పటి వరకు మా దృష్టికి రాలేదు క్యాన్సిల్ చేయమని, ఎవరు రిప్రజెంట్ చేయలేదు. అది ఇక్కడి నేను హైదరాబాద్లో కానీ మళ్ళీ తెలుసుకున్నాను, నిన్న మినిస్ట్రీలో తెలుసుకున్నాను. సెకండ్ ఎనీ మెమోరండం ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర రీచ్ కాలేదు. మరి ఇది ఎంతకాలము దీన్ని ఆపాలనుకుంటున్నారు, ఎవరు దీని వెనుక అదృశ్య హస్త ఎవరుందా అనేది నాకు తెలియదు, ఎవరు ఇంట్రెస్ట్. ఇంత ఫీజబుల్ బ్రిడ్జ్, ఇంత ఇంపార్టెన్స్ బ్రిడ్జ్, చంద్రపూర్ నుంచి వచ్చేటోళ్ళు కనెక్టివిటీ 1 గంట 45 నిమిషాలు మినిమం, రాను పోను 1.5 hours save అవుతుంది. కొన్ని ప్రాణాలు పోకుండా కరీంనగర్ రెఫర్ చేస్తే ఇప్పుడు మీరు అక్కడ అంబులెన్స్లు అడగండి, గంగారెడ్డి మెమోరియల్ ఉంది కదా, ఎంతమంది చనిపోతున్నారు కరీంనగర్ తీసుకుపోతున్నారు, కరీంనగర్ రెఫర్ చేస్తే ట్రాఫిక్లో హెల్డప్ అయిపోయి. ఇది ఇమీడియట్గా ఏదైతుందో 45 minutes save అవుతుంది, 18 కిలోమీటర్లు పోను రాను 36 కిలోమీటర్లు సేవ్ అవుతుంది.
ఈరోజు ఇక్కడి నుంచి ప్రయాణించేందుకు కొన్ని వేల మంది ప్రయాణిస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి ఆసిఫాబాద్ కావచ్చు, చంద్రపూర్ కావచ్చు, మంచిర్యాల డిపో నుంచి కావచ్చు, డైరెక్ట్ పోవడం వల్ల కిలోమీటర్కు యావరేజ్గా 30 పైసలు, 16 నుండి 30, 5 రూపాయలు ఒక ప్యాసింజర్ మీద సేవ్ అవుతుంది. డిస్టెన్సే తక్కువ చేస్తారు కదా టికెట్. మరి ఇవన్నీ దృష్టి ఏదైతుందో దీన్ని ప్రజలందరూ, పాలక పక్షం వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు, అవసరమైతే ఒక పబ్లిక్ అఖిల పక్ష మీటింగ్ పెట్టి ఈ బ్రిడ్జ్ ఇంపార్టెన్స్ ఉందా లేదా, పాలక పక్షం వాళ్ళు మరి ఇప్పటివరకైతే మంత్రివర్గానికి రిప్రజెంట్ చేయాలి ఎమ్మెల్యే అనేవాళ్ళు, ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇప్పుడు ఉన్నవాళ్ళు. ఇది టెండర్ అయింది, 3 నెలలు అయింది, అగ్రిమెంట్ అయిందని, లేదా క్యాన్సిల్ అని చెప్పలే, ఏదో ఒకటి నిర్ణయించుకొని ఈ బ్రిడ్జిని వెంటనే చేపట్టడానికి ఇక్కడ ఉండే ప్రజలు, అన్ని పక్షాల వాళ్ళు, అన్ని పార్టీల నాయకులు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఇంకా ఇతర పార్టీలు, జనసమితి అని మన కోదండరామ్ గారు ఈ ప్రాంతం వాడే, నిన్నెల మండలం, అందరూ ఏదైతుందో ఒక నేనైతే ఇది లాస్ట్, దీని గురించి నేను రిప్రజెంట్ చేయదలుచుకోలేదు, నాకు అవసరం లేదు, నాకేం లబ్ధి జరిగేది లేదు. నేను హైదరాబాద్లో ఉండేవాడిని, ఒక సిఆర్ ఫౌండేషన్లో ఉంటున్నాను. ఒక సంవత్సరమా 2 సంవత్సరాల నా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో డాక్టర్స్ అడ్వైజ్ చేస్తున్నారు, డాక్టర్స్ చెప్పిన ప్రకారం మేము వినడం లేదు. బ్రిడ్జ్ అయినా కాకున్నా మాకు కానీ మా కుటుంబానికి కానీ నా అన్నకు కానీ తమ్ముని కానీ మా చెల్లెలు కానీ ఏం అవసరం లేదు మాకు. మాకున్నది ఒక కూలిపోయిన ఇల్లున్నది, ఓ మనిషి ఒక ఎకరం ఉంది రోడ్డు మీద. ఇప్పుడు వచ్చేది ఓ 10 లక్షల గుంట వస్తే ఇంకో 5 లక్షలు పెరుగుతుంది కావచ్చు, ఓ కోటి 2 కోట్లు వస్తుంది. భూమి గురించి కూడా ఫికర్ లేదు మాకు. మా అన్నదమ్ములకు ఉందేమో, నాకు లేదు. అది దానాలు ధర్మాలు చేయడానికి కూడా నేను సిద్ధం. తో దీంట్లో రాజకీయ లబ్ధి, వ్యక్తిగత లబ్ధి లేదు. ఇప్పటికైనా పాలకులు మీ యొక్క మంచిర్యాల ప్రెస్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు దీన్ని హైలైట్ చేసి వాళ్లకు జ్ఞానోదయమై ఎవరైనా డిజైన్ చేంజ్ చేస్తా అనుకోని ఎవరైనా రాజకీయ నాయకులా లేకపోతే అధికారులా స్వచ్ఛంద సంస్థల దీన్ని ఒకటికి 2 సార్లు ఆలోచించి దీనిపై ఎవరైనా ముందుకొచ్చి, నేను కొంతమందిని రిక్వెస్ట్ చేస్తున్నాను, రఘునందన్ బీజేపీ లాంటి వాళ్ళు, కొందరు బీఎస్పీ పిల్లలు, ఇంకేదో పార్టీ వాళ్ళు, నాకు జ్ఞాపకం లేదు ఆ పార్టీ వాళ్ళంతా సాధన సమితి అని పెట్టారు, అక్కడ ఆ సైడ్ పెట్టారు. వాళ్ళని కాంటాక్ట్ చేస్తున్నా. ఒక అఖిలపక్ష మీటింగ్ చేసి ప్రెస్ వాళ్ళందరినీ పిలిచి ఒక 2-3 గంటలు మంచి భోజనం ఏర్పాటు చేసి మార్నింగ్ 11 to ఒక 4 వరకు డిబేట్ పెట్టి దీన్ని ప్రజల పక్షాన ఏదైతుందో వదిలిపెట్టి ఈ బ్రిడ్జ్ యొక్క ఇంపార్టెన్స్ను సాధించడానికి ప్రయత్నం చేయవలసిందిగా చివరి అపీల్ ఫర్ బ్రిడ్జ్. గోనె ప్రకాశ్రావుగా దీని ఇష్యూలో నేను మంచిర్యాలకు వచ్చి రావడం కానీ ఇంకెవరినో కన్సల్ట్ చేయడం కానీ చేయను. బట్ దీనిపై ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి, సారీ R&B minister గారి, సెక్రటరీ గారికి మళ్ళీ రేపు 27 తర్వాత నేను ఒత్తిడి చేస్తాను. అవసరమైతే కోర్టు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం మళ్ళీ. బట్ నేను అప్పీల్ కానీ ఎవరిని రిక్వెస్ట్ చేస్తే నాకు అవసరం లేదు. ఇది వెరీ ఇంపార్టెంట్ బ్రిడ్జ్. రాజకీయ కారణాలతో అక్కడ బాదన్కుర్తి ఒకటైన తర్వాత రెండు బ్రిడ్జ్లు అవసరం లేదు. జీవన్ రెడ్డి గారు మినిస్టర్ ఉండి చేశాడు, అది కడెంకు టచ్ అయ్యాయి అంతకుముందు కానప్పుడు. మళ్ళీ 14లో కేసీఆర్ గారు అధికారం వచ్చిన తర్వాత అదే జీవన్ రెడ్డి గారు జడ్పీ మీటింగ్ అటెండ్ అయితే రిప్రజెంట్ చేశాడు. అది ములిమడుకు వచ్చి ములిమడుగు నుంచి ఎక్కడికి ఇందరిపల్లికి టచ్ అయింది. ఆ మూడు రోడ్లు కూడా ఈ హైవే కానీ ఆ హైవే కానీ సంబంధం లేదు. అయితే అటు లెఫ్ట్ పోవాలి, అయితే లక్ష్మీపేట మీదకి వెళ్ళి ములిమడుగు అంటే జన్నారం, ఇందనపల్లి పక్క అనుకుని ఇటు రావాలి. ఆ దాని మీద 100 బండ్లు నడుస్తాయి, సైకిల్ మోటార్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, కార్లు కావచ్చు, జీపులు కావచ్చు, లారీలు. ఇక్కడ 100 కాదు 2000 వెహికల్స్ ఇక్కడి నుంచి పోతాయి. ఇది మంచిర్యాల టౌన్కి ఏమి ఇబ్బంది జరగదు, మంచిర్యాల అభివృద్ధి జరుగుతుంది, బిజినెస్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఇక్కడి నుంచి రావడం వల్ల హోటల్స్, తర్వాత కిరాణా స్టోర్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, సినిమా థియేటర్లకు బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రజల మీద ఒత్తిడి జరగదు. అది డిజైన్ అలా ఉంది. దీని డిజైన్ ఎక్కడి నుంచి వస్తారు? ఈ లక్ష్మీకాంత్ నుంచి వస్తారు. ఇప్పుడైనా నువ్వు అక్కడ ఎంపీలు నువ్వు ములకలు పోవాలంటే ఇక్కడి నుంచే పోవాలి కదా. మేదర వడకాయలు ఎంత ఉందన్న బ్రిడ్జ్ దగ్గరికి, మన రైలు బ్రిడ్జ్ దగ్గరికి ఒక 150 మీటర్ల, పావు కిలోమీటర్ కదా, 250 మీటర్ల కంటే ఎక్కువ లేదు. ఇది మరి ఎవరైతే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే పత్రికలో రాయిస్తున్నారో, లేదా పత్రికలో రాసేవాళ్ళు ఎవరు చెప్పారో వాళ్ళు కూడా ఒకసారి కళ్ళు తెరిచి దీన్ని చూసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయమని సవినయంగా ఈ బ్రిడ్జ్ ఇష్యూలో మంచిర్యాలలో నేను ఎన్నడూ ఎప్పుడూ మాట్లాడదలుచుకోలేదు. నేను ఏదైతుందో హైదరాబాద్లో మంత్రియా, డిపార్ట్మెంటా, లేకపోతే ఎవరు అడ్డుకుంటారా, ముసుగు వీరుడు ఎవరున్నారా, అధికారుల, స్వచ్ఛంద సంస్థల, రాజకీయ నాయకుల, ఖచ్చితంగా దీన్ని కనుక చేసి డిలే చేసి ఒకటి 160 నుంచి 300 కోట్లకు పోతుంది. నిపుణులతో మాట్లాడాను నేను, రిటైర్ నిపుణులతో, నా మిత్రులు ఉన్నారు, ఎస్సీలు రిటైర్ సి లెవెల్ పోయిన వాళ్ళు నా మిత్రులు ఉన్నారు ఆంధ్ర తెలంగాణలో. నేను డిస్కస్ చేశాను, సార్ ఇది 250 నుంచి 300 పోతుంది ప్రకాష్ రావు గారు అని చెప్పాను. కొందరు ప్రకాష్ అంటారు, ఓ అరే తురే అని ఒక అధికారి కూడా ఉన్నాడు. అట్లా కాదురా బాబు, ఇది 250 నుంచి 300 అవుతుంది, కంపెన్సేషన్ ఇవ్వాలి, అది ఎంత అవుతుందో చెప్పలేదు. ల్యాండ్ అంటే నాకు కూడా లేదు, అది ఎంపీలకి వెళ్ళి చేస్తారా, ముల్కలకి వెళ్ళి చేస్తారా, ఎక్కడికి పోయినా మరి ఎక్కడికి పోవాలి? ఈ ఇక్కడ ఇప్పుడు టెంపుల్ ఉంది కదా, అంతరంగం దగ్గరే టచ్ కావాలి. గోయిలవాడ కానీ అటు పోతే ఎల్లంపల్లి, ఆడ నీళ్ళే, ఆడ బ్రిడ్జే, మళ్ళీ తిరుక్కుంటే ఎక్కడికి పోవాలి, ఇడికి పోవాలి, ముక్కెక్కడ అంటే ఇక్కడ. కనుక ఏదైతుందో ఇది ఇబ్బందికరంగా మారుతుంది. ఇగోలో పోవద్దు ఎవరు కానీ, వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలి, మన తెలివిని ఉపయోగించకండి. అది స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, అధికారులు కావచ్చు, రాజకీయ పార్టీల వాళ్ళు కావచ్చు. దయచేసి దీన్ని ప్రజలకు అసౌకర్యం చేసి, గోదావరిఖని బ్రిడ్జ్ ఎప్పుడైంది సార్? 74, 75లో వెంగళరావు వేసిండు. 15 ఏళ్ళు పట్టింది సార్. 15 years, 15 years.
ఒక చిన్న అడ్డంకు కలిగితే పని మొత్తం ఆగిపోతుంది. ఇవాళ మేము పోతున్నాం, బసంత్ నగర్ కంటే ముందు రైలు బ్రిడ్జ్ ఆగిపోయింది చూశారు కదా, 20 ఏళ్ళు అయింది కదా, ఇప్పుడు స్టార్ట్ అయింది. More than 20 years. So ఇది గమనించవలసిందిగా ఎవరైతే అడ్డుకుంటుండ్రో, ఎవరు అడ్డుకుంటుందో నాకు తెలియదు, నేను అడిగే ప్రయత్నం చేయలేదు. ఆ పేపర్ వాళ్ళు కూడా నాకు తెలుసు, ఇక్కడ ఎవరైతే ఉన్నారో మెయిన్ చీఫ్ రిపోర్టరా దానికి సంబంధించిన వాళ్ళ. బట్ నాకు అవసరం లేదు, నాకు చట్టంలో బంధించాలని. ఈ ఇష్యూలో ఎవరు అడ్డుకున్నా రిమెడీ బెటర్ ఉండాలి, ప్లస్ ఫాస్ట్ ఆఫ్ వర్క్ జరగాలి. జరగనప్పుడు దానికి బాధ్యత మూల్యము వాళ్ళు చెల్లించుకుంటారని మాత్రం చెప్తాను. నేను కూడా ఎవరో రేపు ముసుగు వీరులు బయటకు వస్తారు, బయటకు వచ్చినప్పుడు చాలా చిక్కుల్లో పడుతుంది. దయచేసి ఏదైతుందో దీన్ని అందరితో చర్చించి, 5 ఎమ్మెల్యేలు అక్కడ ఇద్దరు, దానిలో ఒకరు శ్రీధర్ బాబు మంత్రి, లోకసభ సభ్యుడు ఎవరు వెంకటేష్ గారు ఉన్నారు కదా, వెంటనే చేసి ఇక్కడ పనా లేకపోతే ఇది క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ చెప్పేయండి, అభ్యంతరం లేదు, బెటర్గా ఉంటే. అది కంపెన్సేషన్ ఏదైతుందో వాళ్ళు కోర్టుకు పోకుండా రాజీ చేసి అన్ని పబ్లిక్ హియరింగ్ చేసి అన్ని పక్షాలను పిలిచి దీన్ని బ్రిడ్జిని వెంటనే ప్రారంభించవలసిందిగా మీ మంచిర్యాల ప్రెస్ ద్వారా వేడుకుంటున్నా.